అరే అన్న, తానం చేసినావారా?
చేయలే.
ఎన్ని రోజులయ్యారా గబ్బు గబ్బు? నెల అవుతుంది.
నీకేమైతే?
మరి డాడీ వస్తుంది, కొడతాడు.
ఏం చేస్తాడు వచ్చి?
కొడతాడు.
ఛీ, అవ్వ అందరూ కొట్టుడే. ఛీ, అవ్వ నన్ను అందరు తిడతారు.
అరే ఏమైనా గేట్ ఉంది అంటున్నావు?
నేను ఫస్ట్ ఉండండి, నువ్వు ఇంకా మజా చేస్తావు.
ఏమైనా గింత కోపంగా అంటున్నావు? ఓలేమన్నారు?
చూడు అన్న, ఇన్ని రోజులేమో చదువుకోమన్నారు, ఇప్పుడేమో గేమ్ ఆడుకుంటే స్నానం చేయమంటున్నావు. ఏం అందరూ నన్ను తిడుతుండు.
అరే ఇప్పుడు ఏమైనా గంగ తాను చేసేద్దాం పా, 5 నిమిషాలు అలా.
మనం వాళ్ళని దేవుళ్ళని తీసుకోవాలి.
ఈ లక్కీ రిషి గారు ఉన్నారు ఇక.
సరే మరి ఫోన్ చేద్దాం.
చేద్దాం పాటు. హలో లక్కీ, ఏడున్నావు?
ఏమైందన్న ఊకే ఏమో రోజు వచ్చినట్టు ఫోన్ చేస్తారేందన్న?
గంగకోపం తాను చేయ, గింత కోపం కత్తున్నావు సిరిగా నువ్వు.
ఎందుకు కోపంకి రా అన్న? ఈ ఎండ చూడు ఎట్లున్నదో. ఫోన్ చేస్తే కోపంకి రారా?
సరే, కోపం రాకు కానీ టవల్ తీసుకొని రా బయట గంగకోపం.
సరే మరి నేను వెళ్తున్నా.
సిరిగా లక్కీ ఫోన్ చేసిన అత్తుని టవల్ పట్టుకొని నువ్వు రిషియానికి ఫోన్ చేయి.
సరే. హలో రిషి, ఎక్కడ ఉన్నావురా?
నిన్నే ఇంటికాడ.
ఏం చేస్తున్నావు? గంగకూర ఉందా?
ఎంత ఎండకు ఎందుకురా అది ఇప్పుడు?
అరే నాకు చీర దొబ్బని నాకు ఫస్ట్ పోదాం అటకం రా.
అందరూ కోపం ఎందుకు పడుతున్నావు అని వస్తున్నావు ఇక.
సరే దా. సరే మరి మరి గుడికాడ కూకున్నాం.
సరే.
మన కాదు వాళ్ళే.
అత్తన్న తిరిగి బాగా కోపం ఉంది.
అలా అయ్యే తిట్టిండట, బాగా కోపం.
ఏం చేస్తున్నాను ఇక్కడ?
గంగకోతున్నావు రా తమ్మ.
నేను కూడా వస్తాం అన్న గంగ.
అరే మీరు చిన్నవాళ్ళు రా, అద్దురా.
అన్న అత్తమ్మ ప్లీజ్.
సరే పోదాం కానీ మనం చెప్పినట్టు మాట వినాలి.
ఏ పోరాలు ఎందుకు? నీ గుండె మీద బొచ్చు లేదు, నీ నెత్తి లోపల బుర్ర లేదు, నువ్వేం మంచివే?
నీకు ఇంతెందుకు కోపం రా?
అరే సిరి, ఏమైంది ఇవాళ ఇంత కోపం సరే మరి పోదాం.
ఏ కనుక్కో పారా.
ఇంకా మీ పాతనా కొడుకులు ఏడున్నారా?
ఏ రిషాడే రిషాడు ఇంటికి. ఏ రిషా లో. అరే ఎంతసేపు అయ్యారా నీకు ఫోన్ చేసి? ఎంతసేపు అని చూడాలి?
ఏమైందిరా ఇలా గింత కోపం పడుతున్నావు?
అరే అరే లేట్ అవుతున్నా రా, పాప పోదాం.
ఎటు పోదాంరా?
అరే ఎంతసేపు అయ్యారా నీకు ఫోన్ చేసి? ఇంతకు ముందే రా ఫోన్ చేసింది. చెవిటల్ ముంగడు శంఖం ఉన్నాడా నీ బతుకు?
అరే అమ్మ తోరా, నాకు గుర్తులేదు.
అరే ఎంతసేపు అయ్యరా ఫోన్ చేసి? 10 నిమిషాలు కూడా అయితలే.
అరే ఇంకొంచెం వెళ్తే అరే మది పోడు అట్లా తింటాడు, మంచం గింత ఉంటాడు.
అరే తప్పైందిరా, ఏమనుకోకు, పోదాం పాలి.
పోదాం పా అంటున్నావు, ఎటు పోదాం అనుకుంటున్నావు రా నువ్వు?
అరే సరేరా, నేను మర్చిపోయినా అని ఎటంటే పోదాం పాలి.
అరే బాగా లేట్ అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది.
అరే మా అయ్యనేమో రోజు ఇంటికి రమ్మని కొడుతుండు, ఈ ఆగబాడుకోలేమో అటు రోజు దొంగలు, ఈ అవలగాళ్ళేమో ఇంటికి కోనియారు. వీళ్ళు ఏ పట్టి నేను రోజు మర్చిపోతున్నా. అక్కడ వాళ్ళ దగ్గర తప్పించుకుంటే ఇక్కడ ఈ నా కొడుకులు ఉన్నారు, వీళ్ళ దగ్గర నుంచి ఎట్లా తప్పించుకోవాలి దేవుడా.
అరే ఏమొచ్చిందిరా, ఇట్లా పోతుండ్రా.
అబ్బారా బిడ్డ చూసిండ్రా, మనసుకో మాట గుద్దుకుంటే ప్రేమచంద్రాన్ని గుద్ద రోజులే. ఏమైంది నన్ను పిలుస్తుండ్రు, మీరు అంత ఎటు పోతుంది మీ గ్యాంగ్ అంతా?
గంగవుతున్నాం రా.
మోర్లే పందులు, బుర్రెల బర్రెలు, గంగల మనం, మనకు అలవాటే రా.
అది పద్ధతి నా.
అన్న రోజు మా డాడీ గుద్ద బొక్క సాపి ఎత్తుండు, మీదన్నా ఏడు కింద నా కాళ్ళు.
నీ కాళ్ళకేమైందిరా?
అరే నీ అవ్వ, నా కాళ్ళకేమైంది? నా కాళ్ళకి చెప్పులు ఏమో నేను చూస్తున్నా, నా కాళ్ళకి ఏం చూస్తున్నావు?
అరే చెప్పులు ఎందుకురా, గంగలోకే తిరుగుతా అవే సల్లా అవుతుంది.
నాకు ఈత కూడా రాదు, నేను గంగ కాచి నేనేం చేయాలి?
అరే ఏం కాదురా, నేను ఉన్నదా.
సరేపా.
సైకిల్ వేసుకొని పొద్దు పోతుంది పా, సైకిల్ వేసుకొని పా.
అరే అరే ఏ పక్క పోదాం రా?
మీ పక్క పోదాం.
ఏ మీ పక్క మీ పక్క పోదాం.
ఏ మీ పక్క పాక ఉంటే మీ పక్క పిల్లల కాడికి పోదాం రా, ఆడ రోజు బాగుంటుంది, అందరు ముందున్నారు.
సరే.
నాకు ఈత రాదు కానీ ఈత తొక్కొక్కని ముంచు కూడా వేస్తుంటుంది.
అరే ఏం నరుకుతావురా భయ్ నువ్వు? మునుగుతే ఎలా నేలేవు.
నీళ్ళ ముంచు కూడా ఈత.
అరే మీలైతే దొరికి మీకు కూర్చో అవుతలే, మేము ఇలా ఆట ఆడుతాం. ఏ పిసోను ఆడ దెబ్బ తాకి చేతులు.
అరే మీ ముచ్చట ఆపురా.
ఈడ మునిగితే ఉదయం తేలాలి.
అమ్మ తోడు అత్తాడ నన్ను చాలా కొడుతున్నావు కానీ.
అరే ఏమొచ్చిందే మా అంటే చిరుకుతా బోరిస్తాండి. ఏం సంగతి?
అరే సిరి, ఇద్దరు లేరురా, చిన్నోడు లేరురా.
అరే ఆవురా, వాళ్ళ గురించి పట్టించుకోలే మనం.
అరే వాళ్ళకేమన్నా అయిందనుకో, వాళ్ళ అవ్వ ఇంటి మీకు వస్తారు కథ.
అవురా రే, మన ఇంటికి పోదాం మళ్ళా, వాళ్ళు మన వచ్చి కొడతారు.
అవురా పాయ్, పోదాం పారా.
పాలి.
అరే పోదాం పారా, ఎవరు తెలియకుండా పోదాం పా. వాళ్ళకి ఏమైనా అయితే మన పని అవుతుంది.
అరే నడురా, నా స్పీడ్
No, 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 no.
<laughs>